అంతెందుకు అంకుల్, ఇంకో విషయం మాట్లాడదాం. పీఎఫ్ఐ అడ్డాగా మారింది నిజమా కాదా? పీఎఫ్ఐని పెంచి పోషించింది మీరా కాదా? జగిత్యాలు పీఎఫ్ఐకి అడ్డాగా మారింది, పెంచి పోషించింది మీరు. ఎన్ఐఏ సోదాలు ఇక్కడ జరిగినాయా లేదా? ఇదే నిజామాబాద్లో పోయి చెప్పుకుంటారా మీరు? ఇది నిజామాబాద్ డిస్టిక్లో ఆ జిల్లాలో తిరుక్కుంటూ ఇదే చెప్పుకుంటారా? గంజాయికి గేట్వే జగిత్యాల అయింది. చిన్న పిల్లలు, 7 సంవత్సరాల పిల్లలు, 8 సంవత్సరాల పిల్లలు గంజాయికి అలవాటు పడుతూ ఉన్నారు. ఎంత దారుణం. కొన్ని కుటుంబాలు అయితే జగిత్యాల నుంచి ఊరు విడిచి ఇల్లు విడిచి వెళ్ళిపోయిన పరిస్థితి. ఆడపిల్లలు అయితే చదువుకోవడానికి పోతే ఇంటికి క్షేమంగా వస్తారా లేదన్న పరిస్థితి జగిత్యాల్లో. ఏంది అంకుల్, ఇదేనా మీరు పెంచి పోషించింది? ఇదేనా మీరు చేసింది జగిత్యాలకి? జగిత్యాలనే సరిగా చూసుకోకలేకపోయిండ్రు, కన్న తల్లినే పట్టణ అన్నం పెట్టి చూసుకోలేకపోయిండ్రు, పినతల్లికి బంగారు గాజులు చేపిస్తారంట. సొంత నియోజకవర్గాన్ని చూసుకోలేకపోయిండ్రు, అభివృద్ధి చేయలేకపోయిండ్రు, సంక్షేమం చేయలేకపోయిండ్రు, నిజామాబాద్కి వెళ్ళి ఏదో వెలగబెడతారంట. అంకుల్ ఒక్కసారి ఆలోచించాలి ఇవన్నీ కూడా. అయినా జగిత్యాల ప్రజలు, నిజామాబాద్ పార్లమెంటు ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. జీవన్ రెడ్డి అంకుల్ గారి హయాంలో జగిత్యాల గడ్డనే పిఎఫ్ఐలకు అడ్డాలుగా, గంజాయికి గేట్వేలుగా మారి చాలా దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నాము. మరి నిజామాబాద్ ప్రజలు ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించాలి. మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించాలి, లా అండ్ ఆర్డర్ కోసం ఆలోచించాలి, మన సంక్షేమం, కుటుంబ సంక్షేమం గురించి ఆలోచించాలి. మన దేశం గతంలో కాకుండా మోదీ గారు వచ్చిన తర్వాత ఎంత సుభిక్షంగా మారింది, ఎక్కడికక్కడ కూడా సురక్షితంగా ప్రజలు నివసిస్తూ ఉన్నారు. అంతకు ముందైతే ఎక్కడ బాంబులు పేలుతాయో తెలియని పరిస్థితి. మన పిల్లలు ఎక్కడో చదువుకుంటూ ఉంటారు, అక్కడెక్కడో బాంబు పేలుళ్ళు అవుతాయి, బిడ్డ మంచిగానే ఉన్నావా బిడ్డ, మరి ఎక్కడున్నావా అని అడిగే పరిస్థితి ఉండేది గతంలో. మోదీ గారు వచ్చిన తర్వాత ఆ పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయా? కనిపిస్తూ ఉన్నాయా? జగిత్యాల ప్రజలు మాత్రమే కాకుండా నియోజకవర్గ ప్రజలు, నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా ఒక విషయం ఆలోచించండి. ఇంకా ఒక లెక్కకు మించినటువంటి మహిళల కోసం లోన్లు కానివ్వండి, మహిళా సంక్షేమ సంఘాల ద్వారా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మన సంక్షేమం, మన కుటుంబ సంక్షేమం ఇలానే జరగాలంటే మళ్ళీ మోదీ గారు రావాల్సిందే, మళ్ళీ అరవింద్ అన్న గారు ఎంపీగా గెలవాల్సిందే. అక్కడెక్కడనో బాంబు పేలుళ్ళు అయితే దాని మూలాలు జగిత్యాల్లో వెళ్తాయటండి. గింత అన్యాయం ఎక్కడన్నా ఉంటుందా? గింత అన్యాయం ఉంటుందా? అసలు మనం ఎక్కడ బ్రతుకుతున్నాం, ఎక్కడ జీవిస్తున్నాం? జాతీయ సంక్షేమానికి, జాతీయ భద్రతకి చెంపపెట్టు కాదా ఈ విషయం? జీవన్ రెడ్డి అంకుల్ జాతీయ భద్రతకి చెంపపెట్టయ్యేలాగా వ్యవహరిస్తున్నారు. ఏమంటారు? ఒక మంత్రి హోదాలో ఉండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సిఏఏను వ్యతిరేకిస్తామంటారు. అంతకుముందు కూడా అన్నారు కదా Jeevan Reddy uncle, CAA down down, మేము వ్యతిరేకులం, సిఏఏ రావద్దు రావద్దు అని మాట్లాడినరు. మరి ఇప్పుడు మాట్లాడతలేరు మీరు. నిన్న మీ ర్యాలీ తీసిండ్రు, ప్లకార్డులు పట్టుకొని ర్యాలీలు తీసిండ్రు. ఇప్పుడు మాట్లాడుతున్నారు జగిత్యాలలో అదే విషయం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడిండ్రు కదా, మీరు కూడా మాట్లాడిండ్రు. గతంలో మీరు మాట్లాడిందేగా. అంటే రోహింగ్యాలని, బంగ్లాదేశ్ నుంచి వచ్చేటటువంటి అక్రమ చొరబాటుదారులకి మీరు ఒక అభ్యర్థిగా ఉన్నాను ఒప్పుకున్నట్టే కదా. మొన్న అరవింద్ అన్న గారు ఆ విషయం మీద మాట్లాడితే మీరు స్పందించలేదే, అంటే ఊ అని ఒప్పుకున్నట్టే కదా ఆ విషయాన్ని మీరు, అవునా అంకుల్? ఒక్క విషయం మీరు ఆలోచించండి, మాట్లాడే ముందు ఏది సత్యం ఏది అసత్యం అని గుర్తుంచుకొని మాట్లాడాలి. మీరు పెద్దవారు, మీ మీద గౌరవం ఉంది, మేము మిమ్మల్ని గౌరవిస్తాం, తప్పకుండా గౌరవం ఎప్పటికీ ఉంటుంది. నిన్నటికి నిన్న ఏం మాట్లాడుతున్నారు మిస్టర్ మేడిపల్లి సత్యం గారు, గౌరవ శాసనసభ్యులు మీరు, మీలాంటి చదువుకున్న వాళ్ళకి ఉస్మానియాలో పిహెచ్డి చేసినామని చెప్పుకుంటారు, మీలాంటి వాళ్ళకి అది తగదు. నిన్న ఇష్టారీతిన మాట్లాడుతున్నారు, నోరు పారేసుకుంటున్నారు అరవింద్ అన్న మీద. మీరు నోరు పారేసుకుంటే మేము కూడా మీ మీద నోరు పారేసుకోవాల్సి వస్తుంది. ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు? చదువుకున్నారు అని గౌరవం ఇచ్చినాం మేము, 2 సార్లు ఓడిపోయినారు, ఒకసారి గెలిచిండ్రు, ఆ గౌరవం ఉంది మాకు మీ మీద. ఇష్టారీతిన మాట్లాడితే మేము కూడా నోరు పారేసుకోవాల్సి వస్తుంది, మేము కూడా అదే వర్డ్స్ అన్ని మీ మీద యూజ్ చేయాల్సి వస్తుంది. జాగ్రత్తగా మాట్లాడండి. ఓ బీడీ కార్మికుల గురించి సరే ఈఎస్ఐ సెంటర్స్ తెస్తాము అని చెప్తా ఉన్నారు, సరే సంతోషం. ముందు గెలిచిన తర్వాత 100 రోజులలో బీడీ కార్మికులకు 4000 పెన్షన్ ఇస్తా అన్నారు. ముందు అది ఇచ్చిన తర్వాత మీరు ఓట్లు అడగాలి. ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో ఓట్లు అడిగే నైతిక హక్కు మీకు ఉంటుంది కూడా. అయినా నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలను ఒక్కటే కోరుతా ఉన్నాను, మరీ ముఖ్యంగా మా జగిత్యాల జిల్లా ప్రజలు, మా నియోజకవర్గ ప్రజలు ఎటుగాని పరిస్థితి అయిపోయింది. ఎమ్మెల్యే గెలిచిండ్రు, ఆయన ప్రభుత్వం లేదు. ఒక ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఎమ్మెల్యే గెలవలే, ఆయన ఎమ్మెల్సీ ఉన్నాడు, ఇక మళ్ళీ పోటీ చేస్తూ ఉన్నాడు. ఈయన ఓడిపోతే ఎట్లా మళ్ళీ మంత్రి పదవి ఇస్తారు పిలుచుకొని? ఎమ్మెల్సీ ఉన్నా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండ్రు, ఎమ్మెల్యే ఓడిపోయినా ఎంపీ టికెట్ ఇచ్చిండ్రు, ఎంపీ ఓడిపోతే కూడా ఎట్లా మళ్ళీ పిలుచుకొని మంత్రి పదవి ఇస్తారు? అప్పుడు మంచిగా మంత్రి అవుతాడు, మంత్రి వస్తాడు, అన్ని రకాలుగా ఫండ్ తీసుకొచ్చే వెసులుబాటు ఉంటుంది. అప్పుడు ఎట్లా చేయలే, కనీసం ఎప్పుడన్నా చేస్తారేమో జీవన్ రెడ్డి అంకుల్. ఎట్లా దేశంలో మోదీ గారు ఖచ్చితంగా వస్తారు, మోదీ గారి మీద ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి నమ్మకం ఉంది. వారి హయాంలో సంక్షేమం, అభివృద్ధి పట్టుకొమ్మలుగా దేశం మారింది అనేటటువంటి నమ్మకం ఉంది. ఎట్లా వారినే గెలిపిస్తారు. మరి ఇక్కడ ఇక్కడ కూడా వారి అభ్యర్థిగా, వారి సైనికుడిగా అరవింద్ అన్న గారిని గెలిపించినట్లయితే ఈసారి కేంద్ర మంత్రి అవుతారు. అంటే మన జగిత్యాల ప్రజలకి రాష్ట్రంలో ఒక మంత్రి జీవన్ రెడ్డి అంకులు ఉంటారు, అరవింద్ అన్న గారు కేంద్ర మంత్రి ఉంటారు, మంచిగా ఫండ్స్ వస్తాయి. ఆ ఫండ్స్ అన్నీ మన జగిత్యాల అభివృద్ధికి మనం యూజ్ చేసుకోవచ్చు. అందుకే జరంత ఒక్కసారి ఆలోచించండి నేను చెప్పిన విషయాలని. మరి దయచేసి మీ అందరి ఆశీర్వాదాలు కూడా, ప్రజలందరి ఆశీర్వాదాలు కూడా మరొక్కసారి మా మీద ఉండాలని కోరుకుంటా ఉన్నాను. మరి రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం తీరని అన్యాయం చేస్తుంది. బీఆర్ఎస్ హయాంలో ముసలి కన్నీరు కార్చిండ్రు, రైతులకు నష్టం జరుగుతుంది, నష్టం జరుగుతుందని కాంగ్రెస్ పెద్దలందరూ కలిసి అప్పుడు, మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పెనం మీద నుంచి పొయ్యిల పడ్డ పరిస్థితి అయింది. అందుకోసం రైతన్నల పక్షాన మేము రైతు సత్యాగ్రహ దీక్ష చేయబోతున్నాం కలెక్టరేట్ ఎదురుగా రేపు ఉదయం 10 గంటలకు. రైతన్నలందరి పక్షాన కూడా పోరాడబోతున్నాం. రైతన్నలు ప్రజలందరూ కూడా ఆ దీక్షకు హాజరై దీక్షను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. జై శ్రీరామ్, జై హింద్.